ఈ సంవత్సరం 29 జనవరిలో మౌని అమావాస్య లేదా cholangi amavasya ఉంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అయితే మౌని అమావాస్య ముఖ్యంగా పితృదోషాల నివారణకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఈ సమయంలో మాఘమాసం ఈ అమావాస్య రావడం చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. 144 సంవత్సరాల మహాకుంభం యాదృచ్ఛికంగా జరగటం వల్ల మౌని అమావాస్య ప్రాముఖ్యత పెరిగింది. ఈ మౌని అమావాస్య నాడు ప్రత్యేక చర్యలు తీసుకుంటే పూర్వీకులు ప్రసన్నం చెంది పితృదోషం నుండి విముక్తి పొందుతారు. అయితే క్షీరసాగర మదన సమయంలో చిలకబడిన 4 ప్రదేశాల్లో కుంభంగా నిర్వహిస్తారు. అదే సమయంలో ప్రయాగరాజ్లో మహాకుంభం పండగ జరుగుతుంది. మహాకుంభం మౌని అమావాస్య కలయిక చాలా శుభప్రదం. ఇటువంటి పరిస్థితిలో పితృదోషం నుండి విముక్తి పొందాలంటే ఈ రోజు ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. గంగ వంటి పుణ్య నదులు ఒడ్డున ఉన్న దోషాలను తొలగించాలి. మాఘమాసంలో వచ్చే అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే పితృదేవతలకు ఆత్మశాంతి కలుగుతుంది. అయితే పూర్వీకులకు తర్పణం ఇచ్చే సాంప్రదాయం కూడా ఉంది. అమావాస్య రోజున నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులు, కుశలను తీసుకుని మీ తండ్రి తాత, ముత్తాత, ముత్తాత తాత మరియు ముత్తాత గోత్రాన్ని మీ పేరు తీసుకుని ప్రార్థించండి. తస్మై సుధా, తస్మై సుధా, తస్మై సుధా అంటూ ఇలా చెయ్యడం వల్ల ఏదైనా నది లేదా చెరువు ఒడ్డున నైవేద్యాలు పెడితే పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. పితృదోషాల నుండి ఉపశమనం పొంది ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఒక పండితుడితో తర్పణ కర్మను చేయించాల్సి ఉంటుంది. పూర్వీకుల ఆశీస్సులు ఉంటే మనకి అంతా శుభమే జరుగుతుంది.